Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే కర్ణాటకలో ఉన్నటువంటి బేలూరు టెంపుల్కి అయితే ఇవాళ నేను వచ్చేసానమాట. సో ఈ బేలూరు టెంపుల్ ఎలా ఉంది, ఏంటి దీని విశేషాలు అండ్ ఎలా దీన్ని స్టార్ట్ చేశారు, ఎన్ని ఇయర్స్ కన్స్ట్రక్ట్ చేశారు అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇది బేలూరులో ఉన్నటువంటి చెన్నకేశవ ఆలయం. బేలూరు విజయనారాయణ ఆలయం అని కూడా పిలుస్తారనమాట దీన్ని. ఇది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో హాసన్ జిల్లాలో పన్నెండవ శతాబ్దపు హిందూ దేవాలయంగా పిలువబడింది. ఇది వెయ్యిన్ని నూట పదిహేడు సిఈలో విష్ణువర్ధన రాజుచే ప్రారంభించబడిన టెంపుల్ అన్నమాట. బేలూరులోని యాగాచి నది ఒడ్డున ఉన్న ఈ సీసీ ప్రాంతాన్ని వేలాపుర అని కూడా పిలుస్తారు. ఇది ప్రారంభ హోయసల సామ్రాజ్య రాజధానిగా కూడా పిలువబడిందనమాట. ఈ ఆలయం నిర్మాణంను మూడు తరాలకు పైగా పైగా నిర్మించారంట. పూర్తి చేయడానికి నూట మూడు సంవత్సరాలు పట్టిందంట. ఇది యుద్ధాల సమయంలో పదే పదే పాడైపోయింది. బట్ ధ్వంసం చేసేసిన తర్వాత కూడా దీన్ని పదే పదే పునర్నిర్మించడం జరిగిందనమాట. అంటే నీట్గా రెడీ చేయడం జరిగింది. ఇది హాసన్ నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగళూరు నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. బట్ లైఫ్లో ఒక్కసారైనా సరే చూడదగ్గ టెంపుల్ అనమాట. అసలు ఈ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మనం చూస్తే కానీ మనకి క్లియర్గా తెలియదు అనమాట. వీడియో లెంత్ ఎక్కువ కావడంతో నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. బట్ ఈ కన్స్ట్రక్షన్స్ అంతా చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నట్టు ఎలా ఉందంటే చాలా పర్ఫెక్ట్గా కన్స్ట్రక్ట్ చేశారు. చెన్నవ చెన్నకేశవ హిందూ దేవుడు వచ్చి విష్ణువు ఒక రూపం అన్నమాట. ఈ ఆలయము విష్ణు విష్ణు స్వ అదే విష్ణువుకి అంకితం చేయబడింది. క్రియాశీల హిందూ దేవాలయంగా ఉందన్నమాట ఇది ప్రజెంట్. ఇది మధ్యయుగ హిందూ గ్రం గ్రంథాలలో భక్తిపూర్వకంగా వర్ణించబడింది. వైష్ణవ మతంలో ఒక ముఖ్యమైన తీర్థయాత్రగా మిగిలిపోయింది. ఈ ఆలయం దాని వాస్తు శిల్పం, శిల్పాలు, రిలీఫ్లు, ప్రైజ్లతో పాటు ఐకానోగ్రఫీ, శాసనాలు, చరిత్రకు విశేషమైన ఆలయ కళాకృతులు కళాకృతులలో పన్నెండవ దశాబ్దంలోని లౌకిక జీవిత దృశ్యాలను, నృత్యకారులను, సంగీతకారులను, అలాగే రామాయణం, మహాభారతం, పురాణాలు వంటి హిందూ గ్రంథాలను అనేక రకాలుగా చిత్రీకరించారనమాట ఇందులో. ఇది వైష్ణవ దేవాలయం. ఇది శైవ మతం, శక్తి మతం నుండి అనేక ఇతివృత్తాలు కలిగి ఉంటుంది. ఇలాగే జైన మతం నుండి కూడా ఒక జిన, బౌద్ధ మతం నుండి బుద్ధుని చిత్రాలను కలిగి కూడా ఉంటుందన్నమాట. చెన్నకేశవ దేవాలయంలో పన్నెండవ శతాబ్దపు దక్షిణ భారతదేశం హొయసల సామ్రాజ్య పాలనలో కళాత్మక, సాంస్కృతిక, వేదాంత దృక్కోణాలతో సాక్ష్యంగా ఈ టెంపుల్ అనేది ఉంటుందన్నమాట.
అసలు ఈ టెంపుల్కి గుర్తింపు ఎలా వచ్చిందో చూద్దామంటే బేలు బేలూరు ఆలయ సముదాయంతో పాటు సమీపంలో హలేబీడులోని హిందూ జైన దేవాలయాలు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల క్రింద జాబితాలో చేయబడిందనమాట. అసలు యాక్చువల్గా ఈ టెంపుల్ని లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయాలి. ఎంత స్పేషియస్ అయినటువంటి టెంపుల్, ఎంత పురాతన కట్టడాలతో ఉన్నటువంటి టెంపుల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో నిర్మించినటువంటి మన జనరేషన్లో కానీ మన ప్రీవియస్ జనరేషన్లో కానీ నిర్మించబడ్డ టెంపుల్స్ ఎప్పుడూ ఇలా చూడలేదన్నమాట. బయట నుంచి చూస్తే ఏదో టెంపుల్లే అని చెప్పేసి అనుకున్నాం. బట్ లోపలికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఎంత కళాత్మకమైనటువంటి కట్టడాలను కట్టున్నారో చూసి షాక్ అయ్యామన్నమాట. ఎవ్రీ టెంపుల్ పైన గోడలు మొత్తం ఇలా శిల్పాలతో నింపేసి ఉందన్నమాట. అసలు ఎంత కష్టము, ఎంత చాకచక్యంగా ఈ టెంపుల్ని నిర్మించారో మనకి చూస్తేనే అర్థమవుతుందన్నమాట. సో ఇంకా ఇందులో ఒక టెంపులే కాదు, చాలా రకాలైనటువంటి సబ్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే బేలూరు చెన్నకేశవ దేవాలయం అద్భుత కట్టడం, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అది మాత్రం నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను, ఎందుకంటే నేను డైరెక్ట్గా చూసి తెలుసుకున్నాను. ఇన్ కేస్ మీరు కనుక విజిట్ చేయాలంటే ఖచ్చితంగా విజిట్ చేసి ఈ టెంపుల్ని చూడొచ్చు. దేశంలో దేవుళ్ళు స్వయంభుగా వెలిసిన ఎన్నో ప్రాచీన ఆలయాలతో పాటు రాజవంశస్థులు నిర్మించిన మరెన్నో దేవాలయాలు ప్రసిద్ధి చెందినవి ఉన్నాయి. అయితే మరికొందరు రాజులు మాత్రం చరిత్రలో తమ పేరు ప్రతిష్టలు చిరకాలంగా నిలిచిపోయేలాగా కొన్ని ఆలయాలను గుర్తుగా నిర్మించుకున్న వారు ఉన్నారు. అటువంటి ఆలయాల్లో చెన్నకేశవ ఆలయం ఆలయంను కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు అనమాట. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని యో చెప్పాను కదా ఇందాక, హోయసలలు రాజవంశస్థులు నిర్మించినట్లు చారిత్రాత్మక నిపుణులు పేర్కొంటున్నారనమాట. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హసాన్ జిల్లా బేలూరు పట్టణంలో ఉంది. అసలు ఈ టెంపుల్కి బేలూరు అని బేలూరు టెంపుల్ అని ఎందుకు పేరు వచ్చిందో తెలియదు. బట్ చెన్నకేశవ ఆలయం అనేది ఇక్కడ వాళ్ళు పిలుస్తున్నారనమాట. బట్ మనమైతే బేలూరు టెంపుల్ బేలూరు టెంపుల్ అని చెప్పి చెప్పుకోవాలి. అనేక ఆలయాలకు నెలవైన ఈ పట్టణం హాసాన్ జిల్లాలో బెంగళూరు నుండి కేవలం రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది యగాచి నది ఒడ్డున కలదు. దీని ప్రాచీనమైన విశిష్టమైన దేవాలయాల వలన దీన్ని అందరూ దక్షిణ కాశీ అని కూడా అంటారనమాట. ఇక్కడ శివాలయం కూడా ఉందన్నమాట, శైవ ఆలయంగా పిలుస్తారు. లైక్ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి హొయసల సామ్రాజ్య రాజధానిగా ఉనింది కనుక చారిత్రాత్మకంగా బేలూరు విశిష్టమైనది. ఇక్కడ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న హలేబిడ్ కూడా హొయసల రాజధానిగా ఉంది. ఇది పురాతన నగరం అన్నమాట. ఈ రెండు నగరాలు హొయసల నిర్మాణం ప్రతిభకు ప్రసిద్ధి ఉదాహరణలు. తరచుగా యాత్రికులు ఈ రెండు నగరాలను ఒకేసారి దర్శిస్తూ ఉంటారనమాట. విష్ణు భగవానుడి కోసం నిర్మించిన ఈ ఆలయం గాలిగోపురం ఎత్తు ఎంతో ప్రసిద్ధి చెందిందనమాట. బేలూరులో అన్నిటికన్నా గొప్ప ఆలయ సముదాయం నిస్సందేహంగా చెన్నకేశవాలయం. విష్ణు భగవానుడి కోసం నిర్మించిన ఈ ఆలయం గాలిగోపురం ఎత్తు ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలోని రకరకాల శిల్పాలు ఎంతో సజీవంగా ఉన్నాయని అందరూ బాగుంటాయి అంటారు అన్నమాట. సో అత్యంత రమణీయమైన దేవాలయాల్లో ఒకటైన చెన్నకేశవాలయం బేలూరులోని అత్యంత రమణీయమైన ఆలయంగా చెప్పుకోవచ్చు. సో ఈ దేవాలయాన్ని తప్పక దర్శించదగినటువంటి ఆలయంగా పేర్కొనడం జరిగిందనమాట. ఈ దేవాలయం మృదువైన సున్నపు రాయిని ఉపయోగించి నిర్మించారు. ఈ ఆలయం విష్ణువు యొక్క ఒక అవతారం అయిన చెన్నకేశవ స్వామికి అంకితం చేయబడిందనమాట. యవ్వన పడతులు చిత్రాలు మరియు సువర్ణ చిత్రాలు ఇక్కడ ఎంత చెప్పుకోదగ్గ విధంగా ఉన్నాయో చూడొచ్చు. సో నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎందుకు అలా మారుతున్నాయని చూస్తున్నారా? సో ఈ టెంపుల్ బాగా ఓపెన్లో ఉండడం వల్ల ఎండకి బాగా మరిగిన ఈ బండల పైన నడవడంతో కాళ్ళు కాలిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా ఈ ఇంకా టెంపుల్ విషయానికి వస్తే పర్యాటకులు పు పురాణాల్లోనే అనేక గాథలను, ఉపనిషత్తులను, ఏనుగులు, రామాయణ మహాభారతాల్లోని అనేక శిల్పాలను చూడవచ్చు అనమాట. వీటితో పాటు వివిధ రంగుల్లో చెక్కబడిన నవయవ్వన పడతుల చిత్రాలను, మరింత సువర్ణ చిత్రాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనలీ ఇక్కడ మనం వచ్చేసి ఒక దాన్ని ఏమంటారు, ఒక కోనేరు వంటిది ఉందన్నమాట. సో ఆ కోనేరులో ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరే చూడొచ్చు. ఇంకా వివిధ భంగిమల్లో నర్తికల శిల్పాల ద్వార ద్వారాల దగ్గర ద్వారపాలకులు శిల్పాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయన్నమాట. అందులో ముఖ్యంగా దర్శన సుందరి, భస్మమోహిని అనేవి చెప్పుకోదగ్గ ఆకర్షణీయమైన శిల్పాలలో కొన్ని అన్నమాట. అండ్ ప్రవేశ ద్వారం వద్ద పుష్కరిణి. పర్యటన పర్యాటకులకు ఆలయం యొక్క ప్రవేశ ద్వారం వద్ద ఒక పుష్కరిణి, మెట్ల బావి అని కూడా అంటారనమాట దీనికి దీన్ని. ఇక్కడ చూసినట్లయితే ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా అసలు. ఆలయం యొక్క అంతర్భాగంలో విజయనగర సామ్రాజ్యం రోజుల్లో ఈ ఆలయం యొక్క రాజగోపురాలు నిర్మించబడ్డాయి. ఆలయం యొక్క అంతర్భాగంలోనే కప్పే చెన్నిగరాయ ఆలయం మరియు లక్ష్మీదేవికి అంకితం చేసిన ఒక చిన్న కట్టడం కూడా ఉన్నాయన్నమాట. బేలూరు గ్రావిటీ పిల్లరు. ఈ ఆలయానికి బయట నలభై రెండు అడుగుల ధ్వజస్తంభం ఉంటుంది. మహాస్తంభం లేదా కార్తీక దీపోత్సవం అని పిలువబడి ఈ నలభై రెండు అడుగుల ఈ స్తంభం చెన్నకేశవాలయ ప్రధాన ఆకర్షణల్లో ఒకటనమాట. నేను చెప్పాను కదా ఇందాక, ఆ కోనేరు అనమాట ఇది. ఈ కోనేరులో అసలు తాబేళ్ళు ఉన్నాయి. ఎన్ని ఉంటాయి అంటే లెక్క పెట్టలేనన్ని ఉంటాయి అన్నమాట. చూడ్డానికి ఎంతో అద్భుతంగా ఉంది. అసలు ఎండ విపరీతంగా మండిపోతుంది, అయినా కూడా ఎంచక్కా అవి బయట వచ్చి ఆడుకుంటున్నాయి అన్నమాట. ఎన్ని ఉన్నాయంటే లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి. చిన్న చిన్న టర్టిల్స్ చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Video మీకు నచ్చిందని అనుకుంటాను. Please do like, share and subscribe my channel.